Peddapalli D J F press క్లబ్లో గాండ్ల తిలకుల దేవ తెలికుల యువజన సంక్షేమ సంఘ అధ్యక్షులు లెక్కల నాగేష్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ గాండ్ల కులస్తులకు కార్పొరేషన్ మంజూరీ, నిరుద్యోగ యువతకు వృత్తి నైపుణ్య శిక్షణ మరియు నూనె మిల్లుల స్థాపనకు సబ్సిడీ రుణాల గురించి ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణ చేయాలి అని తెలిపారు. గాండ్ల కులస్తులు గానుగ నూనె తీయడం ద్వారా జీవనోపాధి పొందుతున్న వారు పూర్తిగా వారి జీవనోపాధిని కోల్పోయి ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారని, చేతి వృత్తుల జాబితాలో ఉన్న కుల వృత్తి పూర్తిగా కనుమరుగైపోతుంది అని, నేటి సమాజం కల్తీ నూనెలతో అనారోగ్యంతో బాధపడుతున్న యువతరానికి భావితరాలకు స్వచ్ఛమైన నూనె అందించే గాండ్ల కులస్తులకు కార్పొరేషన్ ఏర్పాటు చేసి వారికి ప్రత్యేక నిధులను అందించాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో అఖిల గాండ్ల తెలికుల యువజన సంఘం రాష్ట్ర నాయకులు బొల్లం అనిల్, నాయకులు వెన్నంపల్లి శ్రీనివాస్, వెన్నంపల్లి శరత్, వెన్నంపల్లి శశిధర్, జక్కం శ్రావణ్లు తదితరులు పాల్గొన్నారు.
గాండ్ల తెలుగుల దేవ తెలుగుల యువజన సంక్షేమ సంఘం మరియు అఖిల గాండ్ల తెలుగుల సంఘం మరియు గానుగ వేదిక మరియు అఖిల గాండ్ల తెలుగుల మహిళా సంఘం వారి ఆధ్వర్యం లోపల ఈరోజు ఇక్కడ ప్రెస్ క్లబ్లో మేము మా గాండ్ల కార్పొరేషన్ సాధించాలి అనేటువంటి ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వాన్ని, సీఎం రేవంత్ రెడ్డి గారిని ఈ వేదిక ద్వారా మేము ఒక రిక్వెస్ట్ వినతి పత్రాన్ని అందిస్తున్నాము. మరి గాండ్ల అంటే గతం లోపట నూనె కావాలంటే మా ఎద్దు గానుగల ద్వారా తీసి స్వచ్ఛమైనటువంటి నూనె అందించేటువంటి కులం, ఆ వృత్తి చేసే వాళ్ళం కనుక మేము గాండ్ల అని చెప్పి మాకు పేరు. మా ఇప్పుడు ప్రస్తుత తరుణం లోపల ఏమైంది అంటే ఈ ఆధునిక యంత్రాలు రావడం ద్వారా ఈ గానుగ వృత్తి అనేది, చేతి వృత్తులు అనేది పూర్తిగా కనుమరుగైనాయి. మా గానుగ యువత, గాండ్ల యువత వారి యొక్క ఉపాధి పూర్తిగా కోల్పోయి వేరే వేరే పనుల లోపల మేము చేయడం జరుగుతుంది. నేను ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, మరి చేతి వృత్తులను మీరు ప్రోత్సహిస్తున్నారు, అదే మా గానుగ వృత్తిని కూడా ప్రోత్సహించాలని చెప్పి మా గానుగ యువతకి ఈ యొక్క నూనె తీయుటలో వృత్తి శిక్షణ ఇప్పించి అదేవిధంగా ఆ గానుగ యూనిట్లు నెలకొల్పుటకు సబ్సిడీ రుణాలు అందించాలని చెప్పి నేను ఈ వేదిక ద్వారా సీఎం రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాను. అదేవిధంగా ఏంటంటే పెద్దపల్లి జిల్లాలో మాకు ఒక కమ్యూనిటీ హాల్ కావాలి. శ్రీ చింతకుంట విజయరమణారావు గారిని ఈ వేదిక ద్వారా వారిని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. వారు గతంలో మాకు మాట ఇవ్వడం జరిగింది. మరి వారిని మరొక్కసారి ఈ వేదిక నుంచి మేము గుర్తు చేయడం చేస్తున్నాము. పూర్తిగా కనుమరుగైన సందర్భంలో ఆధునిక యంత్రాలు రావడం, ఆ యంత్రాల ద్వారా ఇప్పుడు అంటే మా వృత్తి జీవన విధానం పూర్తిగా కనుమరుగైంది. అదేవిధంగా ఎప్పుడైతే మా గానుగ వృత్తి కనుమరుగైపోయి ఈ యంత్రాల ద్వారా నూనె రావడం, తర్వాత ఈ రిఫైండ్ ఆయిల్ అని, డబుల్ రిఫైండ్ ఆయిల్ అని చెప్పి ఇవి రావడం, వాటి ద్వారా అందులో ఉన్నటువంటి కెమికల్స్ ద్వారా ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి అనారోగ్యం పాలయ్యేటువంటి అవకాశం ఉన్నది. అదేవిధంగా జరుగుతున్నది కూడా. ఇప్పుడు ఒక ఆలోచన చేసేది ఉంటే మంచి మంచి డాక్టర్లు కూడా ఒకటే విధానం చెబుతున్నారు. అంటే ఈ ఆయిల్ లోపల విష పదార్థాలు చాలా ఉన్నాయి, సో స్వచ్ఛమైనటువంటి గానుగ నూనెను మీరు వాడండి. అంటే హార్ట్ ఆపరేషన్ అయిన డాక్టర్ అయిన తర్వాత కూడా డాక్టర్లు సూచన ఇచ్చేది ఏంటంటే మీరు స్వచ్ఛమైన నూనె మాత్రమే వాడండి, అన్ని ఏ రకమైనటువంటి నూనెలు వాడద్దు. ఈ రిఫైన్డ్ ఆయిల్ రిఫైన్డ్ ఆయిల్ అంటే కెమికల్ ద్వారా నూనెను కాపాడుకునేటువంటి పరిస్థితి. డబుల్ రిఫైన్డ్ ఆయిల్ ఇంకా డబుల్ ద్వారా కెమికల్ కలిపి ఆ యొక్క నూనెను ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు నిల్వ చేసేటువంటి అవసరాలు ఉన్నాయి. దాని ద్వారా చాలామంది క్యాన్సర్, భవిష్యత్తులో క్యాన్సర్లు వస్తున్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికైతే హార్ట్ జబ్బులు, తర్వాత షుగర్ కానీ ఇంకేదైనా కూడా ప్రతి ఒక్క దీర్ఘకాలిక వ్యాధులు ఈ కల్తీ నూనెల ద్వారా మాత్రమే వస్తున్నాయి. స్వచ్ఛమైనటువంటి నూనెను అందించేటువంటి గాండ్ల కుల వృత్తిని కాపాడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన, కేంద్ర ప్రభుత్వం పైన ఉన్నదని చెప్పి నేను ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను.